betting apps కేసులో పంజాగుట్ట పిఎస్ పోలీసులు Bigg Boss contestants Vishnupriya, tasty తేజలకు నోటీసులు పంపించిన విషయం తెలిసిందే. ఇవాళ విచారణకు తమ ముందు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే ఈ కేసులో నాలుగు గంటలకు పంజాగుట్ట పిఎస్ లో విచారణకు రావాల్సిన విష్ణుప్రియ, tasty teja హాజరయ్యారు. వాళ్ళిద్దరి తరపున పంజాగుట్ట పిఎస్ కు మరో Bigg Boss contestant R J Shekar Basha వెళ్లాడు. అంతేకాకుండా shekar basha వాళ్ళిద్దరి కోసం సమయం కోరినట్లు తెలిసింది. దాదాపు మూడు రోజుల సమయం కోరగా పోలీసులు అందుకు అంగీకరించినట్లు సమాచారం. ఇందులో భాగంగానే విచారణకు విష్ణుప్రియ, tasty teja హాజరు కావడానికి గల కారణాన్ని shekar basha వివరించాడు. మీడియాకు భయపడి వాళ్ళిద్దరూ విచారణకు రాలేదని అతడు వివరించారు. పోలీసులు ఇచ్చిన గడువులోగా ఖచ్చితంగా వచ్చి విచారణకు హాజరవుతారని shekar basha హామీ ఇచ్చారు. betting యాప్లను తెలిసి ప్రమోట్ చేసినా తెలియక ప్రమోట్ చేసినా తప్పేనని అతడు పేర్కొన్నాడు. ఇదే అంశం గురించి తమ బిగ్ బాస్ గ్రూప్ లో కూడా చాలా పెద్ద చర్చ జరిగిందని shekar basha చెప్పుకొచ్చారు. ఆ చర్చల ద్వారా వారితో మాట్లాడి వాళ్ల తరపున తానే పోలీస్ స్టేషన్ కు వచ్చానని అతడు తెలిపారు. దీంతో త్వరలోనే విష్ణుప్రియ, tasty teja పంజాగుట్ట పిఎస్ పరిధిలో హాజరు కానున్నట్లు అర్థమవుతుంది. ఈ betting యాప్ వ్యవహారంపై పోలీసులు మరింత ముందుకు అడుగులు వేస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. మరికొంతమంది పరారీలో ఉన్నారని సమాచారం. పరారీలో ఉన్న వారు తమ మొబైల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.